Hi, welcome back to our channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాంగిల్స్ తెచ్చినాను షాప్కి, అవన్నీ చూపిస్తాం అనుకుంటున్నాను. ఎక్కడి నుంచి తెచ్చాను ఏమని చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెడితే నేను కొత్త వీడియో చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా రాండి వీడియోలోకి పోదాము.
నేను మట్టి గాజులు డిజైన్ డిజైన్ గాజులు తెచ్చానండి. షాప్కి అయితే వెళ్ళేసి తీసుకుని వచ్చినాను అనమాట. గట్టి గాజులు, ప్లెయిన్ గాజులు, color కలర్స్, డిజైన్స్, సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కిడ్స్ బ్యాంగిల్స్ అంటే గోట్లు అనమాట, అన్నీ తెచ్చినాను. వాటి డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏమని నేను షేర్ చేసుకుందాం అనుకుని ఈ వీడియో చేసినాను ఫ్రెండ్స్. గట్ మట్టి గాజులు అయితే ఎక్కువగా తెచ్చినానండి నేను. ఒక్కొక్క బంచ్ ఒక్కొక్క సైజ్ అనమాట. ఒక తోడ two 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 three two four two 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 four two six two eight ఇలా ఫోర్ ఫోర్ సైజెస్ తెచ్చినాను గైస్. నేనైతే చూపిస్తాను, నేను అన్నీ ఓపెన్ చేసి క్లీన్గా కలర్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయో మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. చూపిస్తాను క్లియర్గా, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ తెచ్చినాను ఏమి అనేది మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే, ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కాంటాక్ట్ నెంబర్ అయితే షేర్ చేస్తాను, తప్పకుండా కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. గోట్లు, design bangles అండి, ఇలా షైనింగ్ బ్యాంగిల్స్ అన్నీ తెచ్చినాను అనమాట. ముత్యాల గాజులు కూడా తెచ్చినాను. కలర్ కలర్స్ సైజెస్ చూడండి, ఇలా చూడండి ఇలా ఉంటాయి, పర్లు ఉంటాయి పైన, చాలా బాగుంటాయండి. ఇది కొత్త డిజైన్ ఇప్పుడు వచ్చింది కొత్తగా. మన దగ్గర అయితే ఈ షాప్లో లేదండి. ఈ టై ఈ చలి తెచ్చినాను అనమాట. ఈ టైము పోయినప్పుడు కొత్త ఉందనేసి టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు ఉన్నాయండి దీంట్లో సైజెస్ అయితే. కలర్స్ కూడా ఒక సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. చూడండి. ఇంకా మన ఛానల్ మన షాప్కి అయితే రాలనుకుంటే రాండి, ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసుకోండి ఫ్రెండ్, పోండి ఫ్రెండ్స్. ఇవైతే కిడ్స్ బ్యాంగిల్స్ అనమాట, గోట్లు, సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ అన్నీ తీసి పెడుతున్నాను అనమాట. ప్యాకింగ్ చేసి పంపించినారు. ఎంత ప్యాకింగ్ చేసినా పగిలిపోతాయండి గాజులు, మట్టి గాజులు తెచ్చే లోపల కొన్ని, ఇంకా ఏం చేయలేం కదా. ఓకే చూడండి, ఇలా సైజెస్ టైం వారీగా నేను పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్ అండి. కిడ్స్ నుంచి పెద్ద సైజ్ వరకు two baby one year baby నుంచి టూ ఎయిట్ సైజెస్ వరకు మెటల్ గాజులు కూడా తెచ్చానండి. చూడండి, ఇలా ఫస్ట్ అయితే ఇలా జోడించి పెట్టేసాను అనమాట సైజెస్ ద్వారా. తర్వాత నేను కౌంట్ తీసుకోవాలన్నమాట, ఎన్ని ఎన్ని తోడాలు ఉన్నాయి, ఏమి ఎంత పడింది రేట్ అని బిల్ అంతా చెక్ చేసి చెక్ చేసుకున్న తర్వాత కవర్ అయితే ఓపెన్ చేయాలండి. తెలిసలేదు, కవర్ ఓపెన్ చేస్తే మనకి ఏది ఎంత పడింది అని తెలిసలేదు. సో ఇలా జోడించుకొని తర్వాత ఓపెన్ చేసేసాను అనమాట. చూడండి, సరే దగ్గు వస్తుంది ఎందుకో. చూడండి, ఇది మెటల్ గాజెస్, ఇది బేబీ కిడ్స్ వేరే చూడండి, kids sorry kids bangles zero size నుంచి ఉంటాయండి. కిడ్స్ బ్యాంగిల్ అయితే గోట్లు అయితే చూడండి. ఈ ఈసారి కొంచెం వెరైటీ వచ్చింది అనమాట. హే బ్రాస్లెట్ టైప్ బ్యాంగిల్స్, ఇది ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి, బాగున్నాయి అవి కూడా కిడ్స్ కూడా. నేనైతే గట్టి గాజులు అండ్ ప్లెయిన్ గాజులు నాలుగైదు రకాలు తెచ్చినాను అనమాట. చూడండి, ఇవన్నీ గట్టి గాజులు అండి. సైజు వారీగా two two, two four, two six, two eight, four four తోడాస్ అయితే జోడిస్తున్నాను నేను. చూడండి, ఇవి కూడా గట్టి గాజులే. డజన్ వంద రూపాయలు అండి ఇవైతే, ఇవి వంద రూపాయలు. ప్లెయిన్ అయితే థర్టీ రూపీస్ అండి. చూడండి, డిజైన్స్ కలర్స్ ఇలా ఉన్నాయి. ఇది కవర్ తీస్తే ఇంకా బాగా కనిపిస్తుంది డిజైన్స్. సో నేను కవర్ డస్ట్ పడుతున్నాను, తీసి చూపించలేదు ఫ్రెండ్స్. చూడండి, బ్లూ, రెడ్, గ్రీన్, ఎక్కువ గ్రీన్ ఇష్టపడతారు అనేసి గ్రీన్ తెచ్చినానండి, మెరూన్ తెచ్చినాను. ఇవైతే పర్లు చెప్తున్నాను కదా అప్పుడే, పర్లు ఒక సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయని. సైజెస్ కూడా టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. అవైతే వన్ సెవెంటీ అండి పర్లు ఉండే బీడ్స్. ఇవైతే ప్లెయిన్ గాజెస్ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్. చూడండి, colour colours red, blue, yellow, green, orange, maroon, చూడండి లైట్ గ్రీను, భలే ఉన్నాయండి. ఈ వైట్ plain bangles అయితే సూపర్ ఉన్నాయి. డార్క్ గ్రీన్ కలర్ అయితే ఆడవాళ్ళకి ఇంతకంటే ఏం కావాలండి, బ్యాంగిల్స్ చాలా ఇష్టపడతారు. సో అందుకనేసి కలర్స్ కలర్స్ తెచ్చినానండి. సైజెస్ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి మన షాప్లో. వీలుంటే ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మెటల్ అండి చూడండి, ఇవి కూడా జీరో సైజ్ నుంచి ఉన్నాయండి, టూ ఎయిట్ వరకు ఉన్నాయి. కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. న్యూ స్టాక్ అయితే వచ్చింది చూడండి. ఓవరాల్గా ఇలా జోడించుకున్నాను అనమాట, పగిలిపోతాయని మొత్తం నేను చూపిస్తాను ఫైనల్గా ఎలా జోడించుకున్నాను అనేసి. గైస్, మెరూన్ గాజెస్, ఎల్లో, చాలా కలర్ ఉన్నాయండి చూడండి. ఒక లైట్ పాచి గ్రీన్ అయితే చూడండి ఇటు సైడ్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే చూడండి. ఇలా సైజెస్ వారి ఫుల్ త్రీ త్రీ తోడాస్ వచ్చినాయి, పూల గాజులు అన్నీ ఉన్నాయండి. అన్ని నీట్గా జోడించినాను అనమాట. చూడండి, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ వలన మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching.
Bye bye. ఇదొక చూడండి, ఇదొక వేరే షైనింగ్ బ్యాంగిల్స్ అనమాట. డబల్ color bangles నేను చూపించలేదు, సో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. డబల్ కలర్ చూడండి, రెండు తోడలు వచ్చేసి డబల్ color bangles అండి. బాయ్ అండి, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.